తెలుగు చిత్ర పరిశ్రమలో అతిలోక సుందరి దివంగత నటి శ్రీదేవి, సీనియర్ హీరోయిన్ జయప్రద కొన్ని దశాబ్దాల క్రితం వెండితెరను ఏలారు. బాలీవుడ్ నుంచి టాలీవుడ్ వరకు అన్ని భాషల్లో పోటీపడ్డ హీరోయిన్లు, అన్ని భాషల్లో అగ్ర కథానాయకులతో కలిసి నటించిన మోడర్న్ హీరోయిన్ల గురించి ఇప్పటికీ తెలియని ఓ విషయం అలానే ఉంది. శ్రీదేవి, జయప్రద వెండితెరను ఏలుతున్న సమయంలో వారి మధ్య అసలు మాటలు లేవట. ఇద్దరూ కలిసి ఎన్నో సినిమాల్లో కలిసి నటించినా ఒక్కసారి కూడా మాట్లాడుకోలేదట. ఈ విషయాన్ని జయప్రదే స్వయంగా వివరించారు. తెలుగు, తమిళ భాషల్లో మరిచిపోలేని సినిమాలు అందించింది శ్రీదేవి. ఇండియన్ ఫిల్మ్ హిస్టరీలో అతిలోక సుందరిగా పేరు పొందిన తార శ్రీదేవి ఒక్కతే. ఆమె అందాన్ని గంధర్వకాంతలతో పోల్చుతుంటారు. అంతలా ఫ్యాన్స్ని మైకంలో ముంచిన తార సౌత్తో పాటు బాలీవుడ్లో కూడా తన స్టార్డమ్ను కొనసాగించింది. కోట్లాది అభిమానులను సొంతం చేసుకున్న శ్రీదేవి యాభై ఏళ్లకే కన్నుమూసి అభిమానులను శోకసంద్రంలో ముంచెత్తింది. శ్రీదేవి తెలుగు, తమిళ భాషల్లో ఎక్కువగా సినిమాలు చేసింది. తెలుగులో ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి, వెంకటేష్, నాగార్జున కాంబినేషన్లో ఎన్నో సినిమాల్లో నటించింది. అయితే ఆమె చాలాసార్లు సినిమాల విషయంలో మేకర్స్ని ఇబ్బంది పెట్టేదని టాక్. అంతేకాదు, కొంతమంది నటీనటులతో కూడా ఆమె చాలా గర్వంగా ఉండేవారట. మరీ ముఖ్యంగా ఆమె కొంతమంది హీరోయిన్లను లెక్క చేసేవారు కాదట. ఈ విషయంలో ముందుగా చెప్పుకునే పేరు జయప్రదదే. ఆమెతో శ్రీదేవి ఏమాత్రం సఖ్యతగా ఉండేవారు కాదట. అంతేకాదు, శ్రీదేవికి గర్వం చాలా ఎక్కువ అన్నారు ఓ సందర్భంలో జయసు జయప్రద. ఆమె సినిమా వరకే మాట్లాడేవారట. సినిమా షూటింగ్ ఉంటే షూటింగ్లో సీన్ మాత్రమే చాలా దగ్గర మనిషిలా ఉండేవారట. తర్వాత జయప్రద ఒకచోట కూర్చుంటే శ్రీదేవి వెళ్ళి మరోచోట వేరే చైర్లో కూర్చునేవారట. కనీసం పలకరింపు కూడా ఉండేది కాదట. ఇక చాలామంది విషయంలో శ్రీదేవి అలానే ప్రవర్తించేవారు. అంతేకాదు, కలిసి ఎన్ని సినిమాలు చేసినా ప్రతి సినిమాకు డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ ఎవరో ఒకరు వచ్చి జయప్రద గారు అని పరిచయం చేయాల్సి వచ్చేదట. కానీ ఆమె మాత్రం చూసినా మాట్లాడేది కాదట. ఈ విషయాన్ని జయప్రద ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. అంతేకాదు, శ్రీదేవి గురించి చాలా సందర్భాల్లో ఇలాంటి కామెంట్లు సహజంగానే వినిపించాయి. నిజానికి బాహుబలి సినిమాలో శివగామిగా శ్రీదేవిని అడిగారట. కానీ ఆమె చాలా పొగరుగా సమాధానం చెప్పడంతో చాలా డిమాండ్ చేశారు. ఆమె ప్రవర్తనతో రాజమౌళి శ్రీదేవిని తీసుకోలేదని అంటారు. ఇక శివగామిగా రమ్యకృష్ణను చూసిన తర్వాత శ్రీదేవిని తీసుకోకపోవడం మంచిదైంది అన్నారట రాజమౌళి. అంతేకాదు, జయప్రదతో శ్రీదేవి గొడవ గురించి జయసుధ కూడా ఓ సందర్భంలో ప్రస్తావించారు. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.